హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే హ్యాపీగా ఉన్నాను. ఇక్కడ నేను ఈ సెల్ఫ్‌లో అవి తీసేసాను. చాలా సామాన్లున్నాయి. ఇవి నాకు ముందెప్పుడో ఫ్రీగా ఇచ్చిన గిఫ్ట్స్, ఇంకా అలాగే సంక్రాంతి సంబరాల్లో వచ్చిన కొన్ని గిఫ్ట్స్ ఉన్నాయి. అయితే ఈ బిందె అయితే సంక్రాంతి సంబరాల్లో 3-4 ఇయర్స్ బ్యాక్ నాకొచ్చింది. అప్పుడుది నేను ఇప్పటి వరకు కూడా వాడలేదు ఆ బిందె. ఎందుకంటే అంత పెద్ద బిందెలు నాకు ఇప్పుడు అవసరం లేదు. అవసరం ఉన్నప్పుడు వాడుతూ ఉంటాను. ఉన్నాయి. ఇంతకుముందు 2 బిందెలు నేను చూపించాను కదా! కిచెన్‌లో అవే వాడుతున్నాను. అలా గిఫ్ట్స్ వచ్చినవన్నీ నేను ఇంకా ఏం చేయాలో తెలియక పైన అలా పెట్టేస్తాను. అందులో నాకు వచ్చిన చిన్న చిన్న గిఫ్ట్స్ కూడా వేసి ఉంచేసాను. అవి ఎంతన్నా క్లీన్ చేయని మళ్ళీ డస్ట్ పడుతూనే ఉంటాయి. ఎందుకంటే కప్‌బోర్డ్స్ లేవు కాబట్టి. అలానే కవర్స్ వేసినా కూడా అవి నాకు తర్వాత తీసినప్పుడు బ్లాక్ అయిపోతాయని పడేస్తూ ఉంటాను. ఇంత పెద్ద కవర్స్ అయితే లేవు బిందెలకి వేసేవి. అందుకని నేను ఆ బిందెనైతే క్లీన్ చేయలేదు. ఓన్లీ దీంట్లో ఉన్న సామాన్లు కొన్ని తీసి క్లీన్ చేసి మళ్ళీ దాన్ని అలాగే ప్యాక్ చేసేసాను. ఇవైతే వాడనివి. ఇవన్నీ కూడా నాకు గిఫ్ట్స్ వచ్చినవి. ఈ చెంబు మాత్రం నా చిన్నప్పటిది. ఇందులో నేను వాటర్ తాగేదాన్నంట. నాకు చాలా గుర్తుంది. అందుకని ఇది నేను తెచ్చుకొని నా దగ్గరే ఉంచుకున్నాను. అలాగే ఇక్కడ నాకు చిన్న చిన్న బాక్సెస్, క్యాన్స్ ఇవన్నీ కూడా గిఫ్టే. ఇదైతే ఎప్పుడో మా మమ్మీ సీఎంఆర్‌లో కొన్నారు. ఒక 4, 5 ఇయర్స్ బ్యాక్. ఇప్పటికీ వాడలేదు ఆ క్యాన్ అయితే. కొన్ని ఒకటో రెండో కొన్నవి ఉంటాయి. మిగతావన్నీ చాలా వరకు గిఫ్ట్సే ఇస్తారు కదా! రిటర్న్ గిఫ్ట్స్ అవన్నీ నా దగ్గర ఎక్కువ ఉంటాయన్నమాట. ఇవైతే డీమార్ట్‌లో కొన్న సెట్స్, చిన్న చిన్న బాక్సెస్ ఇలా 3 సెట్స్, 6 సెట్స్ 6 అనుకుంటాను అలా వస్తాయి. అవి నేను కొన్ని వాడాను. కొన్ని వాడనివి కొత్తగా ఉన్నవి బయట పెడితే డస్ట్ అయిపోతాయని ఇలా దీనిలలో పెట్టేసి నేను ప్యాక్ చేసున్నాను. అవైతే కొత్తగానే ఉన్నాయి. కొన్ని వాడాను. కర్రీకి ఇలా వాడతాం కదా! లంచ్‌లోకి బయటికెళ్ళినప్పుడు బాక్సెస్ కట్టినప్పుడు అప్పుడు మాత్రమే యూజ్ చేసేదాన్ని. మిగతావైతే ఉంచితే ఇలా ఉంచేసాను. ఇదైతే నాకు మెచ్యూర్ ఫంక్షన్‌కి ఎవరో ఇచ్చారు. ఇంక ఇలాంటివైతే చాలా ఉన్నాయండి. ఇంకా పెద్ద పెద్ద డ్రమ్స్‌లో కూడా వేసి ఉంచాను. ఓన్లీ నేను ఒక సైడ్ రోస్ మాత్రమే తీసాను. 6 రోస్ ఉంటాయి. ఇది కూడా గిఫ్ట్‌గా వచ్చింది. ఇంతకుముందు కూడా ఒకసారి ఇది బ్లూ బాక్స్ చూపించాను నేను వీడియోలో. ఇవి బర్త్‌డే ఫంక్షన్స్‌కి ఇలా ఇస్తారు కదా! రిటర్న్ గిఫ్ట్స్ అని. అలా వచ్చినవన్నీ మా ఆంటీ నాకు ఇచ్చారు. ఎక్కడికెళ్ళినా ఎప్పుడు ఏ ఫంక్షన్‌కెళ్ళినా ఏదో ఒకటి వస్తుంది. అలా అని నేను ఎక్కువ అంటే పాతవన్నీ ఉంచుకోను. వాడుతున్న కొద్దీ నాకు వస్తూనే ఉంటాయి. కొన్ని మాత్రమే వాడకుండా ఉంచుతాను. మరి నాకు గిఫ్ట్ ఇచ్చినవి నేను వేరే వాళ్ళకి ఇయ్యాలంటే కొంచెం అలా ఉంటది కదా! మనసొప్పదు. మనకిచ్చినవి కదా అని నేను వాడేసి మళ్ళీ ఇంకా ఏదైనా ఎక్స్‌ట్రా ఉంటే తప్ప ఇవ్వను. అలా ప్లాస్టిక్ బాక్సెస్ అలాంటివైతే ఇచ్చేస్తూ ఉంటాను. ఇలా అయితే నేను స్టీల్ సామాన్లు కానీ, ఇలా హాట్ ప్యాక్‌లు కానీ అయితే ఇవ్వను ఎవరికీ. నాకిచ్చినవి నేనే వాడేస్తాను. అయితే నేను ఇప్పుడు ఇది ఎక్కువ నేను వింటర్ సీజను, రెయిన్ సీజన్స్‌లో హాట్ బాక్సులు వాడతాను. సమ్మర్‌లో అయితే అస్సలు వాడను. అందుకనే ప్యాక్ చేసినవి అలాగే ఉంచాను. ప్రెజెంట్ అయితే 3, 4 బాక్సెస్ వాడుతున్నాను. ఈ ఇడ్లీ కుక్కర్ అయితే చాలా రోజులదే. సైడ్స్ అంతా పోయినా కూడా అప్పుడప్పుడు వాడతాం. ఇది కూడా నాకు గిఫ్టే మా ఆంటీ ఇచ్చారు. ఏదైనా బిర్యానీ చేసినప్పుడు రైస్ ఐటెమ్ ఎక్కువ ఉన్నప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు మనకి సర్వ్ చేసుకునే బావుంటదని నేను తీసుకున్నాను. ఇది కూడా అంతే బారసాల ఫంక్షన్‌కి వచ్చిన గిఫ్టు. మనం కడిగి కడిగి పెడుతూ ఉంటాం కదా! అందుకని అది అలా ఉంది. అంతేగాని కొత్తదే అన్నీ.
ఇది కూడా నాకు పార్టిసిపేషన్ గిఫ్ట్ కింద వచ్చింది. ఇది చాలా బావుంటది. ఇంక ఇలాంటివైతే చాలా ఉన్నాయి. ఓన్లీ ఆ ర్యాక్స్‌లో ఉన్నవి మాత్రమే నేను తీసి చూపిస్తున్నాను. చాలా రోజుల క్రితము నేను క్లీన్ చేశాను. బట్ అయినా ఆ వీడియో పెట్టలేదు. ఇంకా మళ్ళీ ఒకసారి క్లీన్ చేద్దామని 6 మంత్స్‌కి, 4 మంత్స్‌కి ఖచ్చితంగా నేను అంటే వాడని సామాన్లన్నీ తీసి క్లీన్ చేస్తూ ఉంటాను. ఖాళీగా పెట్టడం అంటే ఖాళీగా పెట్టడం ఎందుకు, ఇంకా దాంట్లో ఏవైనా చిన్న చిన్న సామాన్లు కూడా వేసేసి ఐటెమ్స్ పెడదామని. ఇది కూడా తీసుకున్నాను కానీ ఫ్లిప్‌కార్ట్‌లో. బట్ నేను వాడలేదు. అంటే ఈ అవసరం వచ్చినప్పుడు తీసుకుంటాను. మళ్ళీ ఎక్కడేస్తానో కూడా తెలీదు. కొన్ని తీసుకోకుండా ఉండడమే మంచిదనిపిస్తది కొన్నిసార్లు. ఈ ఐటెమ్స్ అన్నీ ఇక్కడ పక్కన 2 ర్యాక్స్‌లో ఉన్నవి తీసాను. పైన ఖాళీ డబ్బాలు కూడా ఉన్నాయి. ఇంకా అలాగే మనము వాడని సామాన్లయితే ఉన్నాయి స్టీల్‌వి ఇక్కడ. ఇంకా అవన్నీ తీసి నేను కావాల్సినవి తీసుకున్నాను. ఇలా పైన ఉన్నవి మాత్రమే తీసాను. ఒక సైడ్ మళ్ళీ పెట్టేస్తున్నా ఇలాగా ప్యాక్ చేసి అవన్నీ క్లీన్ చేసినవి పైన. ఓన్లీ 1 రోలో మాత్రమే తీసుకున్నాను. మళ్ళీ అదంతా అయిపోయినాక ఇక్కడ కింద రోలో ఇక్కడ బిందెలు సర్దేశాను చూడండి. ఇత్తడి బిందె, అది రాగి బిందె, అవి గిఫ్ట్ వచ్చింది. మళ్ళీ ఇక్కడ అక్కడ బకెట్స్ తీసి ఇక్కడ పెట్టేశాను. ఇవన్నీ కూడా వాడట్లేదు. ఓన్లీ ఈ ప్లాస్టిక్ దానిలో మాత్రమే కొంచెం ఐటము సరుకులు ఉన్నాయన్నమాట. ఇలా సర్దేశాను నేను పైన మళ్ళీ నీట్‌గా. ఏ వస్తువు అవసరమో అది మాత్రం ముందుంచుకున్నాను. లేనివన్నీ ఇలా. ఖాళీ డబ్బాలు కూడా కొన్ని ఉండిపోయాయి. అందులో నేను కొంచెం రైస్ వేసి మళ్ళీ రీషూట్ చేశాను కొన్ని అయితే. ఇక్కడైతే మిక్సీ ఇంక గ్రైండర్ ఇలా పెట్టేసుకున్నాను. కిందంతా రైస్ ఐటమ్ కొన్ని సరుకులు మిగిలితే అవి పెట్టాను. మళ్ళీ ఎందుకు బ్యాగ్స్‌లో రైస్ ఉంచడం, కొంచెం కొంచెం ఉన్నవి బాక్స్‌లో వేద్దాం ఖాళీగా ఉంది. ఇంత డస్ట్ వచ్చేసింది అక్కడ నుంచి. ఇవన్నీ బ్యాగ్స్‌లో పెట్టేసి పక్కన పడేసాను వేస్ట్ ఇవన్నీ ఎందుకు అని. ఆ బ్యాగ్స్‌లో ఉన్నాయి కొన్ని ప్లాస్టిక్ ఐటమ్స్, అవన్నీ కూడా తీసి పడేయాలి. ఇంక ఇంతేనండి ఇవి. ఎక్కువ అంటే సర్దలేదు. ఈ 6 ర్యాక్స్‌కి మాత్రమే ఈ సామాన్లు అటు ఇటుగా చేసి నేను సర్దేశాను. ఉన్నదాన్ని నీట్‌గా ఉంచుకున్నాను. ఒక సైడ్ నుంచి వాడనివన్నీ ఒక సైడు, కొంచెం వాడేవన్నీ ఒక సైడు, అలాగా పెద్ద పెద్దవన్నీ నాకు పైన పట్టలేదు. అందుకే మధ్యలో మిడిల్లో పెట్టేశాను అనమాట. ఇక్కడైతే నాకు మిక్సీ ఇంకా గ్రైండర్ పెట్టుకునే వేరే ప్లేస్ లేదని ఇక్కడ నేను సెట్ చేసుకున్నాను. ఇలా నీట్‌గా అయితే పెట్టుకున్నాను ప్రెజెంటు. అక్కడ ఏ పురుగు రాకుండా నీట్‌గా అయితే ఉంచుకున్నాను. ఎక్కువ నేను వాడేవి కింద ర్యాక్స్ అన్నమాట. అక్కడ నేను రైసు ఇంకా 2 రైసే పెద్ద దాంట్లో స్టీల్ దాంట్లో కూడా కొన్ని సరుకులు పెట్టాను. ఇందాక ఈ ఖాళీ డబ్బా ఉంటే అందులో రైస్ నింపేసాను. పింక్ డబ్బాలు, పెద్ద డబ్బాలు. ఇంకా అంతేనండి ఈ వీడియో. ఇంకా ఇక్కడ నేను చేసింది అయితే ఏమీ లేదు. 6 ర్యాక్స్ ఉంటే నేను నీట్‌గా అవన్నీ సర్ది చూపిస్తున్నాను. చూడండి ముందుకి ఇప్పటికి చాలా తేడా ఉంది కదా. అంటే వేస్టేజ్ ఎక్కువ ఉన్న ఐటమ్స్ అన్నీ తీస్తే మనకు నీట్‌గా కనిపిస్తుంది ఆ రో అంతా. అందుకని నేను అలా చేసుకున్నాను. ఇక్కడంతా మన స్నాక్ ఐటము ఇంకా ఏవైనా మిగిలిపోయి ఉంటాయి కదా కవర్స్, అలాంటి క్లిప్ పెట్టేసి పెట్టేశాను.
ఇవి రైస్, ఇక్కడ 2 రైస్లు ఉంటాయి, అంటే ఎక్స్ట్రా ఉన్నవన్నీ కూడా. Thank you so much అండి అందరికీ. చూసిన వాళ్ళందరికీ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. Bye bye అండి అందరికీ. చూస్తూ ఉండండి, మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తూ ఉంటాను. నాకైతే ఇది 3-4 అవర్స్ పట్టింది ఇలా క్లీన్ చేసి అన్నీ సర్దుకున్నాను లాస్ట్కి. ముందుకి ఇప్పటికైతే చాలా డిఫరెంట్ ఉంది నాకు. నీట్గా ఉంటే మనసు కూడా మనకు చాలా ప్రశాంతంగా ఉంటాం కదా, అలా అనిపిస్తుంది నాకైతే. ఇలా 6 ర్యాక్స్ నేను నీట్గా సర్దుకున్నా ప్రజెంట్. చూడండి, కబ్బోర్డ్స్ కూడా ఉంటే ఎంతో బాగుంటుంది కదా, డస్ట్ పడకుండా నీట్గా ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంటుంది. Thank you అండి. Bye bye.